కడియం కావ్య యొక్క నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పత్రికా సమావేశానికి పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మా యొక్క కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులందరికీ, ఈరోజు మా యొక్క గ్రామ శాఖ అధ్యక్షుడు కారం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సమావేశంలో నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ, మేము ఇచ్చినటువంటి మా యొక్క అభిమాన నాయకుడు కడియం శ్రీహరి గారు ఇచ్చినటువంటి సవాళ్ళను స్వీకరించకుండా, వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చినటువంటి సవాళ్ళను స్వీకరించకుండా కేవలము వ్యక్తిగత దూషణలకు వారు పాల్పోతున్నారు. మాటకు ముందుగా వారు చేసేటటువంటి వ్యాఖ్యలలో ఆ 26 గుంటల భూముల విషయంలో మాట్లాడదాం రండి అన్నాం, అభివృద్ధి విషయంలో మాట్లాడదాం రండి అన్నాం. మీరు ఆ విషయాలు రాకుండా వ్యక్తిగత దూషణలు చేస్తూ, వ్యక్తిగత విమర్శలు చేస్తూ మాట్లాడుతున్నారు. సరే, నిన్నటి రోజున మేము పత్రికా సమావేశం ఏర్పాటు చేసినప్పుడు సద్దాం హుసేన్ పెట్రోల్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు, పెట్రోల్ పెట్రోల్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు, పదే పదే పెట్రోల్ తీసుకున్నాడు. మేము ఆ విషయం మాట్లాడే సందర్భంలో మీరు కదా దిష్టిబొమ్మలు దానం చేసినట్టు మేము కూడా మనిషిలాగా దిష్టిబొమ్మలు తయారు చేసి పెట్రోల్ పోసి అంటు పెడతామని చెప్పి అన్నాం. దాన్ని ఆ మాట్లాడే క్రమంలో ఒక వ్యక్తి మీదనో ఒక పార్టీ మీదనో ఉద్దేశించి మాట్లాడలేదు మేము. ఆ మాట్లాడే క్రమంలోకెల్లా మీరు ఆ మాటలు వక్రీకరించుకున్నారు. అంతేకాకుండా మేము ఈ మాటను ఎందుకు అనాల్సిన పరిస్థితి ఏర్పడ్డదంటే, మీరు నిన్న అన్నా అని చెప్పి పట్టుకపోయిన పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చే పరిస్థితులు ఏర్పడతాము. మరి మీరు అన్నటువంటి విషయాలలో ఊర్లలోకి రానియం, ఉరికించుకుంటూ కొడతాం, నాలుకలు చీరుతాం, వెధవ అని, బొచ్చు కుక్కలని మీరు మాట్లాడినటువంటి సంబోధన ఏ విధంగా ఉన్నది? మీరు ఇచ్చినటువంటి సంభాషణ పట్టుకుపోయి మేము పెడితే ఎన్ని కేసులు కావాలి? మా నాయకుని అడిగినా మరి ఇట్లా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడుతూ ఉన్నారు, మేము కేసులు పెట్టాలి ఏంది పరిస్థితి అంటే అది వాళ్ళ నైతికతకు వదిలిపెట్టాలని చెప్పి మాట్లాడిన మా నాయకుడు. మరి కేసులను ప్రోత్సహించేందుకు ఇదే నిదర్శనం. నిన్న నా మీద మళ్ళీ పిటిషన్ ఇచ్చింది మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఇది ఎంతవరకు సమంజసం? నిన్న మీరు మాట్లాడుతూ, మొన్న మాట్లాడుతూ ప్రతిసారి రౌడీ షీటర్ అని అంటా ఉన్నారు. మరి రౌడీ షీటర్ సద్దాం హుసేన్ ఎక్కడైనా మానభంగాలు చేసిండా, మర్డర్లు చేసిండా, కిడ్నాపులు చేసిండా, ఎక్కడైనా గాంజాయి అమ్మిండా, ఎక్కడైనా స్మగ్లింగ్ చేసిండా, ఎక్కడైనా మాఫియాను ప్రోత్సహించిండా? కనీస నైతికత విలువలు కాపాడుకోవాలి కదా. ఒక ఎంఏ బీపీడీ స్టూడెంట్ నేను, నన్ను తీసుకుపోయి మీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను ఒక సూడో రౌడీ షీటర్గా ఓపెన్ చేయించిల్లు. పోనీ సద్దాం హుసేన్ నన్ను బెదిరించిండని ఎవరన్నా ఒక్కలన్నా రోడ్డెక్కి చెప్పిల్లా? ఎవరన్నా కొట్టిల్లని రోడ్డెక్కి చెప్పిల్లా? మాటి మాటికి రౌడీ షీటర్ అని అంటారు. ఇప్పుడు మేము పట్టుకుపోయి మా మనోవేదన ఎంత గురి అవుతుందని చెప్పి మేము ఎంత పిటిషన్ ఇవ్వాలి? మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, మేము చేసుకున్నటువంటి మా భార్య పిల్లలు వాళ్ళకేం సమాధానం చెప్పుకోవాలి? మా కుటుంబాలు ఎట్లా ఆవేదన చెందుతూ ఉన్నాయి? అవన్నీ మేము చెప్పుకోవాలంటే మాకు తెలియదా?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఏ విధంగా అభివృద్ధి చేస్తుందనే నమ్మకంతో ప్రజలందరూ గెలిపించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే సీత కన్నా అన్ని కష్టాలు వచ్చినాయో లేదో, సీతమ్మ గారికి అన్ని నిందలు మోసిందో లేదో, ఇలా కాంగ్రెస్ పార్టీ ఇన్ని విధాలుగా అయితే మరి 10 సంవత్సరాల బట్టి మీరు చేసినటువంటి కార్యకలాపాలు ఏ విధంగా ఉన్నాయి? కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే ఉచితంగా సన్నబియ్యం, ఉచిత బస్సు ప్రయాణం, సబ్సిడీ గ్యాసులు, ఉచిత కరెంటు, ఆరోగ్యశ్రీ పథకాలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని లేవు. ఎక్కడాకనా మా ఎంపీ గారు వరంగల్కు ఎయిర్పోర్ట్ నిర్మాణ విషయంలో ఎంత కష్టపడి తీసుకొచ్చినా అది మీ అందరికీ తెలిసిన విషయమే. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మా యొక్క మంత్రుల ఆధ్వర్యంలో, మా యొక్క రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ ఉక్కుముడిగా జిల్లా మంత్రులతోటి, నాయకులతో అందరూ కలిసిపోయి అక్కడ సాధించేటటువంటి ఘనత కీర్తి వాళ్ళది. వారిని విమర్శించే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి మీకు. మేము ఇచ్చినటువంటి ఏదైతే సవాలున్నా సవాలు స్వీకరించడం మీ బాధ్యత, అది స్వీకరించరు. ఓకే, మీరు మనోవేదనకు గురైలన్నారు. ఇప్పుడు నేను నా మాటలను వెనక్కి తీసుకుంటానా అని చెప్పి అంట. నేను ఏదైతే మాటలున్నా ఆ మాటలను వెనక్కి తీసుకుంటానంట. మరి మీరు నన్నన్న మాటలు, మా నాయకుడు అన్న మాటలు క్షమాపణ చెప్పురు వెంటనే. దానికి సిద్ధమైతే మేము కూడా సిద్ధమవుతాం. మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసుకుంటా ఉన్నటువంటి నాయకులందరూ, లేనటువంటి నాయకులందరి పేర్లు చదువుతూ ఉన్నారు నిన్న. మీరు చేయవలసిన కార్యకలాపాలు ఇదే పల్లా రాజేశ్వర రెడ్డి గారైనా, ఇదే తాటికొండ రాజయ్య గారైనా, సార్ మా కడియం శ్రీహరి గారు చెప్పినటువంటి వాక్యాలను స్వీకరించమనండి, సవాళ్ళను స్వీకరించమనండి అని చెప్పి ఇప్పటికీ చెప్తా ఉన్నాం. ఇవి చెప్పకుండా నిన్న మీరు మాట్లాడుతూ ఉంటే ప్రెస్ మీట్లో కనీసం వాళ్ళ ప్రస్తావన తీయకుండా ఓన్లీ సద్దాం హుస్సేన్ టార్గెట్ చేసే మాట్లాడింది తప్ప వేరే ఉద్దేశమే లేదు. మీరు మాట్లాడిన విషయాలు ఏదైనా ఉన్నదా? అంతెందుకు కేసీఆర్ స్వయంగా బండి సంజయ్ నువ్వు ఇంటికి రా, నా ఇంటికి వచ్చి నా ఫామ్ హౌస్కి వచ్చి దున్నుతావా, నువ్వు చంపుతావా, నువ్వు చేస్తావా, నువ్వు 4 ముక్కలు కావాలని చెప్పి మాట్లాడు. మరి ఆయన పోయి ఎన్ని కేసులు పెట్టాలి? రాజకీయంలో ఎప్పుడు కానీ విమర్శలు ప్రశంసలు వస్తూ ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. వ్యక్తిగత దూషణలు చేయొద్దు కదా. నేను ఎక్కడైనా వ్యక్తిగత దూషణలు చేసినా చెప్పుల్ని మీరే చూసిల్లు కదా. పెట్రోల్ పోతానగానే పెట్రోల్ పోసిల్లా? మీరు పెట్రోల్ పోసిల్లు, మేము కూడా దిష్టి బొమ్మల మీద మనుషులను తయారు చేసినట్టు చేసి పెట్రోల్ పోతామన్నది తప్పైందా? ఇప్పుడు కేసులను ఎవరు ప్రోత్సహిస్తారనేది అర్థమవుతలేదా? నేను కేసులకు భయపడే వ్యక్తిని కాదు, కేసుల గురించి ఇది కాదు నాకు. మా యొక్క కడియం శ్రీహరి గారు 800 కోట్ల రూపాయలకు వేల మంది సమక్షంలో ఇదే రేవంత్ రెడ్డి గారిని తీసుకొచ్చి గన్పూర్లో శంకుస్థాపనలు చేయించిండు, కార్యక్రమాలను మొదలుపెట్టిండు. మీరు 8 పైసలు కూడా తీసుకురాలేదని చెప్పి అంటాడు. 8 రూపాయలు అల్లాడిపోతా ఉన్నారు. అక్కడ వర్షం పడితే ఏం చేయాలో తెలియక వేలేరు మండల కేంద్రంలో మోరీ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. సైడ్ రైలు కావాలి, వాటి గురించి కొట్లాడదాం. సెంట్రల్ లైటింగ్ కావాలి, వాటి గురించి కొట్లాడదాం. ఇప్పుడు ఇన్ని 10 ఏళ్ళ పట్టిరాంది ఒక 3 ఊళ్ళకి నీళ్ళు వచ్చినాయి అడిగితే నేను సద్దాం హుస్సేన్ లంగా అయ్యిండు, దొంగ అయ్యిండు.
మరి మన వేలేరులో ఉన్నటువంటి అన్ని మన గ్రామాలకు నీళ్ళు వద్దా? అది అడగద్దా? అది చేయమని అడిగితే కానీ సద్దాం గారు అన్నీ ఎటు పడితే అటు మాట్లాడతాను, రెవల్యూషన్గా మాట్లాడుతా ఉన్నారు, రెచ్చగొట్టే వాక్యం. మీరు చేసేటటువంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవి, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. కాబట్టి అందరము అభివృద్ధి విషయంలో పాటుపడదాం. నువ్వో పార్టీలు ఉన్నా నేను ఇప్పుడు ఎలక్షన్లు ఏం లేవు. ఆ ఎలక్షన్లు వచ్చేసరికి అప్పుడు ఏం జరుగుతుంది, ఏం పరిస్థితి, అప్పుడు పోరాటం చేసుకుందాం. ఇప్పుడు నీ వ్యక్తిగత దూషణలు చేసిన ఎంతవరకు కరెక్ట్? సరే అన్న, నువ్వు నా బ్రతుకు పెంచినావు, నేను గుడాలే అమ్ముకుంటా, నీళ్ళ ప్యాకెట్లే అమ్ముకుంటా, గిలాసులే అమ్ముతా, నా పని అది, నా పని అదన్నా. నువ్వు నా బ్రతుకు పెంచుతా ఉన్నావు, ఎవరి బ్రతుకులు ఏందనేది ఊళ్ళో ఉన్న జనాలకి ఎరుక. మీకు తెలియదు, అందరు చూస్తలేరా? నేను తెల్లారితే పొద్దుతే ఎక్కడేం సాయం చేయను చేస్తా, నాకు ఆడ రూపాయి వస్తే ఆటన తింటా, ఆటన పెడతా, అదే నా దగ్గర ఉన్నది. కానీ మీరు నా బ్రతుకు పెంచుతా ఉంటారు, ఈ గుడాలు అమ్ముతారు, అవి చేస్తారు, ఇవి చేస్తారు అని అంటే మరి నేను బరాబర్ బాధతో చెప్తాను, నేను చేసే పని గుడాలు అమ్ముతా. ఇక మీరు చేసిన కథలకు నాకు 2 సంవత్సరాలు క్యాంటీన్ కూడా రాకుండా చేసి నేను బతుకుతా ఉంటే నా పొట్ట మీద కొట్టినప్పుడు అది అన్నీ తెలియదు అన్న. అన్న అంటాడు పొట్ట మీద కొట్టాం, ఇటు మీద కొడతాం, దెబ్బలు కొడతాం అని చెప్పి అన్న అంటాడు. మరి పొట్ట మీద కూడా కొట్టిల్లు అన్న. కాబట్టి మీరు వ్యక్తిగత దూషణలకు పోతే మేము వ్యక్తిగత దూషణలకు పోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. మీరు అన్నటువంటి వాక్యాలు ఏవైతున్నాయో వాటిని వెనుకకు తీసుకున్నట్టు అయ్యేది ఉంటే, క్షమాపణ చెప్పినట్టయితే మేము కూడా ఆ వాక్యాలను వెనుకకు తీసుకుంటున్నాం. అదేవిధంగా దానికి సిద్ధంగా ఉంటాం. అభివృద్ధి విషయంలో మాత్రం 100% కొట్లాట పోరాటం చేతనే ఉందాం. ఈ విషయాన్ని మీరు దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరూ మీరు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించకుండా పాలు పంచుకోవాలి, మాతో పాటు అభివృద్ధి విషయంలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
విలేకరుల సమావేశం ఏర్పడడం జరిగింది. దేనికోసం అంటే మొన్న బీఆర్ఎస్ పార్టీ మా మీద మా నాయకుడి మీద ఆరోపణలు చేసి ప్రెస్ మీట్ పెట్టింది. మేము కూడా మేము మా నాయకుడు చేసిన సవాల్ స్వీకరించలేదు. విలేజ్ వాళ్ళు కానీ మండల నాయకులు కానీ వాళ్ళ ఎమ్మెల్యే, వాళ్ళ మాజీ ఎమ్మెల్యే రాజయ్య కూడా కానీ గుట్టల విషయంలో భూముల విషయంలో మా ఎమ్మెల్యే గారు చేసిన సవాళ్ళు ఇంతవరకు కూడా స్వీకరించలేరని మేము పెట్టడం జరిగింది. దానిలో మా ఎమ్మెల్యే గారి బొమ్మను పెట్రోల్ పోసి కాలబెట్టింది. మేము కూడా అదే రీతిలో మేము తగలబెట్టలేమా, మాకు తగలబెట్టరాదా, మీరు గడ్డి బొమ్మలు వేసి తగలబెట్టారు కానీ మేము పెట్రోల్ పోసి కూడా తగలబెడతాం బొమ్మ చేసి అనే ఉద్దేశంలో మా నాయకుడు మాట్లాడడం జరిగింది. దాన్ని వక్రీకరించి ఏదో మా మీద పెట్రోల్ పోస్తాడు, సద్దాం హుస్సేన్ ఇది, సద్దాం హుస్సేన్ అది అంటే అది నిరూపించుర్రి. మరి మీరు ఇప్పటికైనా నిరూపిస్తారా మా నాయకుడు లంగా దొంగ అని? ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడల్లా కడియం శ్రీహరి రాజీనామా చేయాలి, బై ఎలక్షన్ రావాలంట. మరి భూపతి రాజు మాట్లాడతాను నిన్న, ఆయన బీజేపీ పార్టీ ఎంపీటీసీ గెలిచిండు, మరి రాజీనామా చేసిండా? పళ్ళ దగ్గర పోయి అమ్ముడు పోయిండు. చేయమని మరి చేయలేదు, 5 ఏళ్ళు పూర్తి చేసిండు పార్టీ. మరి మరి ఇదే అంగోత్ సంపత్ మాట్లాడతాడు, మా గూడాలు అమ్ముతాడు మా నాయకుడు, రౌడీ షీటర్ ఇదే అదే. మరి నువ్వు కూడా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలవలే కదా, యాపిల్ పండు మీద గెలిచినావు. నువ్వు కూడా అమ్ముడు పోయినావు పళ్ళకు. మీరు కాదు కొన్నది అంటే మీరు చేస్తున్న సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? ఇప్పటికైనా మా నాయకుని అభివృద్ధిలో మేము ముందుంటాం. మా కడేసి గారి 800 కోట్లు తెచ్చిండు, సన్న బియ్యం ఇస్తాడు, బస్సు ఫ్రీ, ఇవన్నీ మేము చేస్తాం. రైతులకు కరెంట్ ఇస్తాం, రుణమాఫీ చేసినాం, ప్రతి గ్రామానికి సాగునీరు వచ్చడానికి ప్రయత్నాలు చేస్తాం. మీ పళ్ళ 3 ఊళ్ళో తెచ్చుకున్నాడు. మా సద్దాం హుస్సేన్ పెప్సీ వాటి అడ్డం తిరిగితే మేము లంగలం దొంగలం, రౌడీ సీటర్లు. మరి తేలేదు మీరు 10 ఏళ్ళ నీళ్ళు. ఇలా మేము పోయి మా కడేసి జరుగుతాను కొబ్బరికాయ, మేము చేసేదాన్ని కొబ్బరికాయ కొడతా అంటాడు మీ పల్ల. అసలు పల్లది ఏందండి? పల్లది నియోజకవర్గం కాదు. ఏమనంటే మన మండల ఊళ్ళో పుట్టచ్చు, మన మండల విలేజ్లో పుట్టవచ్చు, మన మండల ఏరియాలో ఉండొచ్చు. ఆయన మనకి ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఓడిపోయినోడు కాదు, గెలిచినోడు కాదు. అవన్నీ ఖండించుకోవాలి. మీరు మంచుకుంటే మేము మంచుకుంటాం, కలిసి పనిచేద్దాం, ఊరిని అభివృద్ధి చేసుకుందాం. కానీ మా జోలికి రావద్దు దయచేసి. ఈ కాంచైనా వ్యక్తిగతాల దృష్ట్యా రాజకీయంగా మాట్లాడుకుందాం, రాజకీయంగా పోదాం. ఇంతటితో సెలవు తీసుకుందాం.
పత్రికా సమావేశం, పత్రికా మిత్రులందరికీ,
గట్టిగా మాట్లాడాలి కొంచెం.
పాత్రికేయ మిత్రులందరికీ మరియు నా తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ స్వాగతం చెప్తూ, ముఖ్యంగా బీఆర్ఎస్ మిత్రులందరికీ మనం కేవలం ఇప్పుడు ఎలక్షన్లు కాదు ఒకరినొకరు తిట్టుకోవడానికి, మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం మీరు ఇచ్చే సలహాలు ఏమైనా ఉంటే ఇవ్వండి. మీరు ఈ సరైన రీతిలో మీరు అభివృద్ధి చేయలేకపోతే ఇవి చేయడానికి మాకు సహకరించండి, సలహాలు ఇవ్వండి, మేము అది చేస్తాం అంతే తప్ప మీరు ఆ దోపిడీ చేస్తానని దోపిడీ చేస్తే మీ దగ్గర ఆధారం ఉంటే చూపించండి. మీరు దానికి ఎంక్వైరీలు ఉంటాయి, ఎంక్వైరీ కమిషన్లు ఉంటాయి, అవన్నీ చేసి వాళ్ళు చేస్తారు. అభివృద్ధి చేయలేదు అన్నారు, అవి జీవోలు తప్ప లేకపోతే శంకుస్థాపన చేసిన వాళ్ళు అంత పని లేక చేసిందా? 800 కోట్లు 80 రూపాయలు తెలియదు అనడానికి మీ దగ్గర ఆధారం ఉంటే ప్రెస్ మీట్లో చూపించగలిగారా? మీరు ప్రెస్ మీట్లో చూపించలేరు కదా. చూపించినట్లయితే మేము కూడా అరే మేము తప్పు ఒప్పుకుంటాం, మా నాయకుడు అభివృద్ధి చేయలేదు, మా కాంగ్రెస్ పార్టీ దేనికి పనికిరాదు, మళ్ళీ మీకే మేము కూడా పట్టం కడతారు. ప్రజలు చూసుకుంటారు కదా. ప్రజలు ఏం చేసిండ్రు? 10 సంవత్సరాలు మిమ్మల్ని భరించి భరించి ఇక భరించలేమనే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ మీరే దిక్కు అని చెప్పి కాంగ్రెస్ పార్టీకి అధికారం అప్పగించింది. మీరు చూస్తూ ఉండండి 5 సంవత్సరాలు, మీకు అవకాశం ఏ రకంగా వస్తుంది అని ఎదురు చూడండి. అంతేకాని అవాకులు చెవాకులు పేలి ఈ నాయకులను తిట్టి ఆ నాయకులను తిట్టి అనవసరంగా మీరు ప్రజల్లో ఉన్న విలువను తీసేసుకోకండి.
మీకు ఏమన్నా కావాలి, పలానా చోట ఇది అవసరం అది అవసరం అంటే మా నాయకుల ద్వారా చెప్పించండి, మేము దానికి సహకరించి మేము చేపిస్తాం. అంతే తప్ప మీరు అటువంటి ప్రెస్ మీట్లు పెట్టి ఓ నాయకుని వ్యక్తిగతంగా దూషించడం, వ్యక్తిగతంగా కేసులు పెడితే ఏమవుతుందండి? ఇప్పుడు మీరు పవర్లో ఉన్నప్పుడు సద్దాం హుస్సేన్ కేసులు పెడితేనే ఏం కాలేదు. మీరు దాన్ని ఒట్టి వట్టి ముచ్చట్లు పట్టుకొని వక్రీకరించి మేము ఇది చేస్తాం అదేదో భూషిని చూపెట్టి కేసులు పెడితే ఏమవుతుంది? వాళ్ళు ప్రాపర్ ఎంక్వైరీ చేస్తారు, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు ఏం అనేది చూసి వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు తప్ప మీరు చెప్పినంత మాత్రాన ఉరికొచ్చి వాడిని తీసుకుపోయి లోపడేసి ఏమో చేయలేరు. మీరు అనవసరంగా అవాకులు చెవాకులు పేలకండి, మిత్రుత్వం పెంచుకోండి, ప్రాంతానికి అభివృద్ధికి తోడ్పడండి మాతో పాటు, అంతే తప్ప మీకు నిజమైన ఆధారం ఉంటే విమర్శించండి, తప్పక మేము కూడా సద్విమర్శలు స్వీకరిస్తాం. మా నాయకులకు చెప్తాం మీరు ఇలాంటి పనులు చేయకండి, మేము కూడా పోతాం అడుగుతాం. కానీ మీ దగ్గర సద్విమర్శలు లేవు, ఆధారాలు లేవు. కళ్ళు మూసుకొని మీరు మాట్లాడిన పిల్లి కళ్ళు మూసుకొని ఇది అంటారు అది అంటారు అంటే అది భావ్యం కాదు. ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.